మనమంతా దేవుడిని వెతుకుదాం, కానీ కృష్ణుడు చెప్తాడు, దేవుడిని వెతకడం కాదు, అనుభవించడం నేర్చుకోమని. అది సాధ్యమయ్యేది జ్ఞానంతో కాదు, విజ్ఞానంతో. భగవద్గీత 7వ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము అనేది గీతలోని హృదయం లాంటిది. ఇది చెబుతుంది, దేవుడు బాహ్య ప్రపంచంలో కాదు, నీలోనే ఉన్నాడంటూ. కృష్ణుడు అంటాడు, నేను నీ బుద్ధిలోని జ్ఞానం, నీ మనసులోని శక్తి, నీ హృదయంలోని ప్రేమ. జ్ఞానం అంటే దేవుడు ఉన్నాడని తెలుసుకోవడం, విజ్ఞానం అంటే దేవుడిని అనుభవించడం. జ్ఞానం నిన్ను తెలుసుకుంటుంది, విజ్ఞానం నిన్ను మేల్కొల్పుతుంది. మరి ఈ విజ్ఞానాన్ని ఎలా నేర్చుకోవాలి? ప్రతి అనుభవం ముందు ఆగి ఇది కృష్ణుని రూపం కావచ్చు అని గుర్తించండి. ప్రతి మనిషిలో కృష్ణుని చూడడం సాధన చేయండి. ధ్యానం చేసేటప్పుడు ఆలోచనలను తిప్పేయడం కాకుండా వాటి వెనుక ఉన్న సాక్షిని తెలుసుకోండి. ఇలా బాహ్యంలో కాదు, అంతరంగంలోనే దేవుణ్ణి కలుస్తావు అంటున్నాడు కృష్ణుడు. ఈరోజు ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని ఆలోచించండి, నేను వెతుకుతున్న దేవుడు ఎక్కడ ఉన్నాడు? సమాధానం ఒక్కటే, ఆయన నీలో ఉన్నాడు, నీ ఊపిరిలో, నీ ఆలోచనలో, నీ నిశ్శబ్దంలో. దేవుడి గురించి తెలుసుకోవడం మానేసి దేవుడిని అనుభవించడం మొదలు పెట్టండి. శ్రీకృష్ణార్పణమస్తు.